హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Saisha dot com. ఈరోజు కూడా ఒక మంచి ఇంట్రెస్టింగ్ అలాగే ప్రెగ్నెంట్ లేడీస్కి ఎంతగానో యూజ్ అయ్యే టాపిక్తో అయితే వచ్చేసాను. చాలామంది ప్రెగ్నెంట్ లేడీస్లో మాయ అనేది కిందకి జారింది అంటారు. ఈ మాయ అనేది కిందకి జారటం అంటే ఏంటి? ఇలా కిందకి జారటం వల్ల ఏమైనా ప్రమాదం అయితే ఉంటుందా బిడ్డకి మరియు తల్లికి? అలాగే ఈ మాయ కిందకి జారిన వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందుగా నా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మాయ కిందకి జారటం అంటే మాయ అనేది కిందకి అనేది ఉంటుంది. దీన్ని మనం లో లయింగ్ ప్లెజెంటా అని అంటాము. మనకి ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ వీక్స్లో చాలా మందిలో ఈ ప్లెజెంటా అనేది లో లయింగ్గానే ఉంటుంది, అంటే కింద వైపే ఉంటుంది అనమాట. మనకి నెలలు అనేది పెరిగే కొద్దీ ఈ ప్లెజెంటా అనేది పైకి అయితే వెళ్ళిపోతుంది. గర్భసంచి అనేది పెరిగే కొద్దీ ఈ ప్లెజెంటా అనేది పైకి అయితే వెళ్ళిపోవటం అయితే జరుగుతుంది. కానీ చాలామందిలో ఇది మాత్రం లో లయింగ్ ప్లెజెంటాగా అంటే కిందకే జారి అనేది ఉంటుంది. మనకి థర్డ్ మంత్లో కానీ ఫోర్త్ మంత్లో కానీ చేసే ఎన్టీ స్కాన్లో ఈ మాయ అనేది కిందకి ఉందా పైకి ఉందా అని అయితే మనం తెలుసుకోవచ్చు. అప్పుడు కనుక మాయ కనుక కిందకే అయితే ఉంటే వాళ్ళకి డాక్టర్స్ అనేది కొన్ని జాగ్రత్తలు అయితే చెప్తారు. అలా ఫోర్త్ మంత్లో కానీ ఫిఫ్త్ మంత్లో కానీ ఈ మాయ అనేది కిందకి ఉన్న వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అంటే భార్యాభర్తలు అనేది అస్సలు కలవకూడదు. అలాగే మీరు దూర ప్రయాణాలు వంటివి చేయకూడదు. అలాగే కింద కూర్చోవటము, ఫాస్ట్ ఫాస్ట్గా నడవటము, ఫాస్ట్గా మెట్లు ఎక్కటం లాంటివి చేయకూడదు. అలాగే మీరు ఎక్కువగా బరువు అనేది అస్సలు మోయకూడదండి. అలాగే కష్టమైన పనులు కూడా చేయకూడదు. మీకైతే బెడ్ రెస్ట్లో అయితే ఉండాలి. ఈ ప్లెజెంటా అనేది పైకి వచ్చే వరకు మీరు బెడ్ రెస్ట్ అయితే తీసుకోవాలి. చాలామంది సగానికి సగం మందిలో ఆరు ఆరు నెలలు లేకపోతే ఏడు నెలలు వచ్చేసరికి ఈ ప్లెజెంటా అనేది పైకి అయితే వచ్చేస్తుంది. అప్పుడు మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. నార్మల్ డెలివరీ అవ్వటానికి చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. మీకు ప్లెజెంటా అనేది లోలయింగ్గా ఉన్నప్పుడు ఫిఫ్త్ ఆర్ ఫోర్త్ మంత్ టైంలో మీరు పడుకునేటప్పుడు కాళ్ళ కింద దిండ్లు అనేది పెట్టి పడుకోవటం వల్ల, బెడ్ రెస్ట్ అనేది తీసుకోవటం వల్ల నిదానంగా ఆ మాయ అనేది పైకి అయితే రావటం అయితే జరుగుతుంది. కానీ చాలామందిలో ఎనిమిది తొమ్మిది నెలలు వచ్చినా కూడా ఈ మాయ అనేది కిందకే ఉంటుంది. ఇటువంటి వాళ్ళకి ఖచ్చితంగా సీ సెక్షన్సే జరుగుతాయి. ఎందుకు అంటే మాయ అనేది పైకి ఉంటేనే బిడ్డ అనేది కిందకి జారి నార్మల్ డెలివరీ అనేది అవుతుంది. వీళ్ళకి కనుక మాయ కిందకే ఉంటే ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ సి సెక్షన్లు అయితే చేస్తారనమాట. సో ఈరోజు తెలుసుకున్నాం కదా మాయ అనేది కిందకి జారటం అంటే ఏంటి, మాయ అనేది కిందకు ఉన్న వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలో. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.